అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ప్రియమైన భక్తులారా, ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఇవాళ వైకుంఠ ఏకాదశి. ఈ ఒక్కరోజు సర్వలోకాలను పాలించే శ్రీమన్నారాయణుడు భక్తుల కోసం వైకుంఠ ద్వారాన్ని తెరుస్తాడని మన పెద్దలు చెబుతారు. వైకుంఠం అంటే శాశ్వత ఆనందం ఉన్న లోకం. అక్కడ దుఃఖం లేదు, భయం లేదు, మరణం కూడా లేదు. ఆ వైకుంఠ లోకానికి దారి చూపించే రోజు ఈ వైకుంఠ ఏకాదశి. పూర్వకాలంలో భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణునామ స్మరణ చేసేవాళ్ళు. ఈ ఏకాదశి ఎంతో భక్తితో పాటించేవాళ్ళు. శ్రీ మహావిష్ణువు తన భక్తులపై కరుణతో ఈ రోజున వైకుంఠ ద్వారం తెరిచి తమ భక్తులను ఆశీర్వదిస్తాడని భావిస్తారు. ఈ రోజున ఓం నమో నారాయణాయ అని జపం చేయడం వల్ల చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. మనసులో ఉన్న చింతలు, బాధలు క్రమంగా తొలగిపోతాయి. వైకుంఠ ఏకాదశి రోజు చేయవలసిన ముఖ్యమైన పనులు. మొదటగా ఉదయం త్వరగా లేచి స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని శుద్ధ మనసుతో ప్రార్థించాలి. విష్ణు సహస్రనామము లేదా ఓం నమో నారాయణాయ అని జపం చేయాలి. మూడవది, వీలైనంత వరకు ఉపవాసం ఉండడం లేదా సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవడం చాలా మంచిది. నాలుగవది, తులసి పూజ చేయడం వల్ల ఈరోజు చాలా శుభప్రదం. ఈ రోజు చేసే చిన్న పూజ కూడా 1000 యజ్ఞాలకి సమానమని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున విష్ణు కృప లభిస్తే మన జీవితంలో శాంతి, సుఖం, ఐశ్వర్యం తప్పకుండా వస్తాయి. వైకుంఠ ద్వారం ప్రతి ఒక్కరి కోసం తెరుచుకుంటుంది, కానీ భక్తి ఉన్న హృదయం మాత్రమే ఆ ద్వారంలోకి ప్రవేశిస్తుంది. ఓం నమో నారాయణాయ. ఓ నారాయణ, మాకు మంచి మార్గం చూపించండి. శాంతి, ఆరోగ్యం, సుఖ సంతోషాలను మాకు ప్రసాదించండి. సర్వం శ్రీమన్నారాయణార్పణమస్తు. మరిన్ని మంచి భక్తి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.